హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి దర్శనం చేసుకున్న తర్వాత మేమైతే రూమ్కి వెళ్ళినాం కదా. రూమ్కి వెళ్ళి ఒక టూ అవర్స్ అయితే రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళా సాయంత్రం ఆరు గంటలకి సరయూ నది దగ్గరగా గంగా హారతి చూడడానికి అయితే వెళ్తున్నాం. ఈరోజు కూడా ఈవినింగ్ ఇక్కడే స్టే చేస్తున్నాం కదా. మరి సరయూ హారతి రెండోసారి చూసే భాగ్యం కూడా ఆ భగవంతుడు మాకు కల్పించినప్పుడు చూడకుండా ఎలా వదులుకుంటామని చెప్పేసి ఆ రోజు అంటే ఎయిటీన్త్ రోజు సాయంత్రం అన్నమాట రూమ్లో నుంచి బయటికి వచ్చినాము. ఈరోజు కొంచెం ముందుగానే వస్తున్నాం కాబట్టి ఇంకా అందరం అయితే కొద్ది దూరం ఆటోలో వచ్చినాం. ఆ తర్వాత కొంచెం దూరం నడుస్తూ అయితే వెళ్తున్నాం అనమాట.
ఆగాన బండి పోతుంది, ఎట్లా తాగుతావు?
ఇక నేను, మావయ్య, అత్తమ్మ, మా సారు, పిల్లలు అందరం కలిసి అయితే హారతి చూడడానికైతే నడుస్తూ ఉన్నాము. అయితే మధ్యాహ్నం లంచ్ అయితే ఎవ్వరం తినలేదు. గుడి దగ్గర కొంచెం ప్రసాదం పెట్టిండ్రు కదా, అది మాత్రమే తిన్నామన్నమాట. రూమ్కి వెళ్ళిన తర్వాత అక్కడ బయట లంచ్ చేద్దాం అనుకుంటే టైం వచ్చేసి అప్పటికే ఫోర్ అవుతుంది. ఇంకా ఈవినింగ్ ఎందుకు తినేది, డైరెక్ట్గా నైటే తింటామని చెప్పేసి అక్కడున్న కీరా బనానాస్ తీసుకెళ్ళాం కదా, అవైతే తినేసి ఇలా అయితే హారతి చూడడానికి వస్తుంటే ఇక్కడ పానీపూరి ఉందన్నమాట. నాకు పానీపూరి అంటే ఎంత ఇష్టమో మా అత్తమ్మకు కూడా అంతే ఇష్టము.
మంచిగా.
का ये है पावन है पानी, इसमें निवास करे माँ, इसमें निवास करे माँ सरयू महारानी। ओम जय सरयू माता। ओम जय ओम जय सरयू माता, मैया जय सरयू माता। जो तेरे तट पे आता, जो तेरे तट पे आता, भव से तर जाता।
ఇక పానీపూరి తిని వచ్చేసరికి ఇక్కడైతే హారతి అనేది స్టార్ట్ అయిపోయింది. మా అత్తమ్మకి పానీపూరి ఇష్టం అని చెప్పిన కదా, నాకు కూడా పానీపూరి ఇష్టం. కానీ నేను ఈ స్టేట్‌లో ఎప్పుడు పానీపూరి తినలే. అంటే Bihar లో ఒక్కసారి ట్రై చేసిన, నాకు అస్సలు నచ్చలేదనమాట. వీళ్ళ పానీపూరి ఎట్లుంటుందంటే కొంచెం శనగలు, ఆలుగడ్డనేమో మొత్తం ఉడకబెట్టి దాంట్లో ఉడికించిన శనగలు కలిపి కొంచెం పుల్ల పుల్లగా ఉండే మసాలా వేస్తారు. ఇంకా నీళ్ళలో కూడా మసాలా వేసి ఇస్తారనమాట. నాకు Bihar లో తిన్న పానీపూరి నచ్చలేదు, కానీ ఈ Ayodhyaలో తిన్న పానీపూరి ఎక్సలెంట్ అనమాట. నేను ఏదైనా సరే మంచిగా ఉంటేనే తింటా కాబట్టి నేను ఒక రెండు మూడు పానీపూరి తినగానే బాగుందని చెప్పగానే నాతో పాటుగా వీడియో బంద్ చేసిన తర్వాత మా సారు కూడా తిన్నారు. మేమందరం కలిసి ఇంకా వన్ ఫిఫ్టీ రూపీస్ పానీపూరి అయితే తినేసినాం. మా విషుకి కన్నయ్య కూడా ఇష్టం. ఇంకా తిని ఇక్కడ వచ్చేలోపే హారతి అయితే స్టార్ట్ అయిపోయింది. నిన్న మీకు హారతి చూపించాను కదా, అది ఎట్లా అంటే టూ అవర్స్ వరకు తీసిన వ్లాగ్ అనమాట. దాంట్లో కట్ చేస్తూ కట్ చేస్తూ ఒక థర్టీ మినిట్స్ వీడియో అయితే నేను మీకు చూపించగలిగాను. ఈరోజు హారతి చూస్తున్నారు కదా, ఇలానే సేమ్ హారతి మనకు కాశీలో కూడా ఇస్తారు. మేము కాశీకి అయితే ఒక నాలుగైదు సార్లు పోయినాము. అయితే ఇక్కడ ఐదుగురు ఉన్నారు కదా, అక్కడైతే తొమ్మిది మంది ఉంటారు. ఇలా తొమ్మిది గడీలు ఉంటాయి. ఇక్కడైతే గడీలు అయితే ఏం లేవు. గడీలు అంటే ఇప్పుడు ఎట్లుంటాయంటే ఒకటి ఇట్లా పెద్ద డోర్ లెక్క ఉంటుంది, వాటికి ఎల్ఈడి లైట్స్ ఉంటాయి. ఆ పక్కన పైనుంచి మన ఇట్లా గొడుగులాగా ఉంటది అనమాట. ఆకారంలో ఉండి పెద్ద గంట ఉంటది. ఆ గంటకు పెద్ద తాడు కట్టి అక్కడ కూర్చున్న భక్తులందరికీ అవి ఇస్తారనమాట. అట్లా తొమ్మిది గడియలుండి ఆ తొమ్మిది గడియలకి తొమ్మిది గంటలు ఉంటాయి. ఆ గంటలది అక్కడ ఉన్న ప్రజలు ఉంటారు కదా! మనమే చూడడానికి వెళ్ళిన వాళ్ళందరం ఊపుతూనే ఉంటాము. ఇంకా వాళ్ళు తొమ్మిది మంది కలిసి అయితే గంగా హారతి అనేది ఇస్తారనమాట. వీళ్ళకి హారతి ఇవ్వడం కోసం ఇక్కడ అయోధ్యలో కానీ, తర్వాత అక్కడ కాశీలో కానీ ఒక శిక్షణ ఆలయం ఉంటదనమాట. ఆ ఆలయంలో ఇక్కడైతే హారతి ఎలా ఇయ్యాలి అని చెప్పేసి ఆ శిక్షణ అయితే వీళ్ళకి ఇస్తారు. వీళ్ళకి ఇచ్చిన తర్వాత ఈ హారతి ఇచ్చే వాళ్ళది అందరివి డ్రెస్ కోడ్ ఒకటే ఉంటాయి. ఈ హారతికి ముందుగానే ఇక్కడైతే ఐదు మంచాలేసి వాటిపైన మంచం పైన బెడ్షీట్లేసి ఇక్కడ హారతికి ఇవ్వడానికి కావాల్సినవన్నీ ఇక్కడైతే ముందుగా ఏర్పాటు చేస్తారు. వాటి చుట్టూ ఆ టేబుల్ చుట్టూ ఆ యెల్లో కలర్‌లో ఉండే వస్త్రం అయితే కట్టి వాటిపైన వీళ్ళకి కావాల్సిన పువ్వులు కానీ, పత్రాలు కానీ, అగరబత్తీలు కానీ అమరుస్తారు. ఇక్కడ హారతి ఇచ్చే వాటిలో ఆ వెలిగించడం అనేది అక్కడ ఉండే వాళ్ళు ఉంటారు కదా! అదే అండి ఇప్పుడు మనకు ఆలయంలో పనిచేసే వాళ్ళు, ఈ హారతి చూసుకునే వాళ్ళు ఉంటారు కదా! ఒక నలుగురు, ఐదుగురు ఉంటారు. వాళ్ళైతే ఈ హారతి వెలిగించి వాళ్ళు హారతి ఇచ్చే టైంకి ఇవి తీసుకొచ్చి మంచం పైన పెడతారు. అయితే నిన్న హారతి ఇచ్చారు కదా! వాళ్ళు ఐదుగురు వేరే వాళ్ళు. ఈరోజు హారతి ఇస్తున్నారు కదా! వీళ్ళు వేరే వాళ్ళనమాట. ఇలా ఇక్కడ ఫస్ట్ నిలబడ్డాయన, సెకండ్ నిలబడ్డాయన ఇద్దరు నిన్న హారతి ఇచ్చారు. ఇంకా మిగతా ముగ్గురైతే కొత్త వాళ్ళు. ఇక ఈ హారతిని దర్శించుకునేటప్పుడు రెండు కళ్ళు చాలట్లేదు. అంత మంచిగా అనిపిస్తుంది. చూస్తుర్రు కదా! హారతిని దర్శించుకునే వారి ప్రతి ఒక్కరి చేతిలో ఫోను, వీడియో అయితే రికార్డ్ చేస్తూ ఉన్నారు. ఏ ఒక్కరు కూడా వీడియో రికార్డ్ చేయడం అయితే ఆపట్లేదు. ఇంకా కొంతమంది అయితే వాళ్ళ ఫ్యామిలీస్‌కి వీడియో కాల్స్ చేసి మరి ఈ హారతిని దర్శించుకునే భాగ్యం అయితే కల్పిస్తున్నారు. ఇక నేను, మా అత్తమ్మ, మా మావయ్య, పిల్లలు, మా కన్నయ్య అయితే ఈ హారతిని బాగా ఎంజాయ్ చేస్తున్నాడు.
श्री शीतला माता की, गंगा मैया की, यमुना मैया की, सरस्वती मैया की, लक्ष्मी मैया की, धर्म की धर्म।
అయితే మీరందరూ అనుకోవచ్చు మొన్న హారతప్పుడు కూడా మేము ఇవే బట్టలు వేసుకున్నామని. అయితే మేము తీసుకొచ్చిన బట్టలు ఉన్నాయి కదా! ఇవైతే ఉతికేసినాం. ఉతికిన తర్వాత ఆరిపోయినాయి. అయితే కొన్నేమో ఏం చేసినామంటే రెండు రోజులు దర్శనం చేసుకుంటామని చెప్పేసి పిల్లలకి విషుకేమో ఫ్రాకు తీసుకొచ్చిన, కన్నయ్యకేమో పాయింటు షర్ట్స్ తీసుకొచ్చిన. మీరు చూసారు కదా! మేము ఉండే రూము చాలా ఉబ్బరిస్తుంది. మస్కిటోస్ అన్నీ ఎక్కువ ఉన్నాయి. అయితే డే టైంలో వాళ్ళకి నేను విషుకి స్కర్టు, జాకెట్ ఏసిన, కన్నయ్యకైతే ప్యాంట్ షర్ట్ ఏసిన కదా! నైట్ టైం కూడా అవే ఉంచుకోవాలంటే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను వాష్ చేసిన బట్టలు ఉంటే అవైతే వేశాను. ఎందుకంటే ప్రతి ఒక్క దాంట్లో పిల్లల కంఫర్ట్ అనేది చాలా ముఖ్యము. కొన్ని నేను వాళ్ళకి కంఫర్ట్‌గా ఇవ్వగలిగితే అవి ఇస్తాను. నా వల్ల కానివైతే నేను ఇవ్వలేను. ఇంకా అందుకే నిన్న వాష్ చేసిన బట్టలే ఏసాను. అయినా తప్పుగా ఏమనుకోకండి. మనం ఏసుకున్న బట్టలు ఒక్కసారికి, రెండు సార్లకి ఏసుకొని పడేయలేం కదా! నేనైతే నేను యూజ్ చేసే బట్టలు నాకు నచ్చినవి ఉంటాయి. నాకు నచ్చినవి నేను అవి చిరిగేదాకా లేదా కలర్ పోయేదాకా, పాడైపోయేదాకా నేను వాడుతూనే ఉంటా. నాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ మీకు చూస్తే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంటే సారీ అనమాట. ఇంకా హారతి అయితే పూర్తయిపోయింది. నిన్నట్లాగే ఈరోజు కూడా మంచిగా ప్రసాదం అయితే తీసుకున్నాం. ప్రసాదం తీసుకున్న తర్వాత ఇగో నాకు ఇక్కడ ఇవి హార్ట్ షేప్‌లో కనిపిస్తున్నాయి కదా! ఆ పోల్ పైన నిలబడి సర్కిల్‌గా వీడియో తీసుకోవాలని నాకు అనిపిస్తుంది. అయితే నేను అనుకున్న పొద్దున మంచిగా శారీ కట్టుకొని దర్శనంకెళ్ళేటప్పుడు రెడీ అయ్యాను కదా! అదే ఇప్పుడు ఉంటే బాగుండు, వీడియోలో మంచిగొచ్చేది. నేను ఏసుకున్నది పంజాబ్ డ్రెస్ కదా! మంచిగా రాదు అని చెప్పేసి మళ్ళీ నా చూపయితే తిప్పుకుంటున్నా. ఒకవేళ నాతో పాటు మా సారొస్తే ఇంకా బావుండు. అయినా కూడా మా సార్‌ని అడిగినా, సార్ ఒకసారి పోయి వీడియో తీసుకుందాం అంటే వద్దంటే వద్దన్నాడు మా సారు. ఇంకా సర్లే నీ ఇష్టం అని చెప్పేసి మళ్ళా ఇంకా ఆడ బొంగులు కొనుక్కొని అందరమైతే చెరొక ప్యాకెట్ అయితే తీసుకొని పిల్లలకి అవి తినడానికి బూర్మిఠాయి కొనుక్కొని ఇంకా ప్రసాదం తీసుకొనైతే ఇంకా రూమ్‌కయితే వచ్చినాయి. ఇప్పుడు మీకు నేను చూపిస్తున్న ప్రసాదం అనేది ఇదేమో హనుమాన్ గడి దగ్గర తీసుకున్న ప్రసాదం అనమాట. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే ఈ లడ్డూలు వన్ మంత్ వరకు ఉంటాయి అని చెప్పడంతోని మేము రెండు బాక్సులు అయితే తీసుకున్నాం. పైనుంచి వచ్చేసి ఇవేంటి అంటే చాలా గట్టిగా ఉన్నాయన్నమాట. లోపలనేమో చాలా స్వీట్‌గా ఉంది. పైనుంచి ఏమో కొంచెం మన నువ్వులు ఉంటాయి కదా! ఆ నువ్వులు చల్లినట్టుగా చిన్న చిన్న ఉండలైతే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా! ఈ వైట్ కలర్‌లో ఉండే ప్రసాదం అయితే మాకు రామ దర్శనం చేసుకున్నాక రిటర్న్ వస్తుంటే మందిరంలో ప్రసాదం అయితే అందరికీ ఇస్తున్నారు. మా కన్నయ్యకు, మా విషుకు కూడా ప్రసాదం అయితే ఇచ్చారు. ఆ ప్రసాదం అయితే ఇంటికి తీసుకెళ్తాము. దీంట్లో ఏముంటాయంటే మనము జాతరలలో పేలాలలో వస్తాయి చూడండి, ఇలా వైట్ కలర్‌గా ఉండి షుగర్ బాల్స్ ఇవైతే ఇచ్చారనమాట. ఇది రామ మందిరంలో ఉండే ప్రసాదము. ఆ తర్వాత హనుమాన్ గడిలో ఉండేవేమో ఆ లడ్డూలు, ఆ పక్కన వైట్ కలర్‌వి. ఇవి వచ్చేసేమో ఒకటి హండ్రెడ్ రూపీస్ అనమాట. లడ్డు ఫిఫ్టీ రూపీస్. తర్వాత పక్కనున్న వైట్ కలర్ ప్రసాదం కూడా ఫిఫ్టీ రూపీస్ అనమాట. రెండిటి కలిపి హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు ప్రసాదానికి. ఇక దర్శనం అయిపోయిన తర్వాత మేము తినడానికి వెళ్ళినాం కదా! తినడానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇలా అయితే ఈ చిన్న చిన్నవి లోషన్ బాక్సులు అయితే ఇస్తున్నారు. చిన్న డబ్బాలనమాట. బాక్సులు కూడా కాదు. ఇది ప్రతి ఒక్కరికి ఇస్తున్నారనమాట. ఇవి ఏంటంటే నాకు, మామయ్యకి, అత్తమ్మకి, మా సార్‌కి, కన్నయ్యకి, విషుకి ఇచ్చిన తర్వాత మళ్ళా ఎక్స్‌ట్రాగా రెండొచ్చేసి మా కన్నయ్య, మా విషుకైతే ఇచ్చిండ్రు. ఇదొచ్చేసి బోరో ప్లస్ కంపెనీ ఉంటది కదా! వాళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే వీళ్ళ లోషన్ మంచిగుంటే వాళ్ళకి కూడా ప్రమోట్ అయ్యి, ఆ తర్వాత బయట షాప్‌లలో మనం తీసుకుంటాం కదా! ఒక బ్రాండ్ లోషన్ అన్నట్టుగా ఉంటదని అందరికీ వచ్చిన వారికి అవైతే పంచారు. అవి కూడా మేము తీసుకున్నాము. దర్శనం అయిపోయిన తర్వాత పిల్లలకి బొమ్మలు తీసుకుందాం అనుకున్నాం. కానీ అలా ఆడుకోవడానికి ఏం బొమ్మలు అక్కడ మంచిగా అనిపియలేదు. ఏమైనా బ్రాస్లైట్లు, చైన్‌లు అవే ఉన్నాయన్నమాట. గాజులు తీసుకోవడానికి చూస్తే గాజులు దొరకలేదు. అందుకని కొన్ని కుంకుమ అయితే తీసుకొని రూమ్‌కయితే వచ్చాము. అలాగే రెండు పల్లి పట్టీలు ఉంటాయి కదా! ఒకటి పల్లి పట్టి, ఇంకోటి వైట్ కలర్‌ది ఏదో ఉండే అది తీసుకొని వచ్చినాం. వచ్చిన తర్వాత మేమేమన్నామంటే సరయూ నది హారతి చూడడానికి వెళ్ళినాం కదా! అక్కడనే పది ముప్పై వరకైతే టైం స్పెండ్ చేసినాం. ఇంకా నేను అన్నాను వచ్చేటప్పుడు ఇట్లా ఎట్లాగో రూమ్‌కి వెళ్ళినా కూడా మొత్తం జాగారమే చెయ్యాలి. మనం ఈడనే టైం స్పెండ్ చేద్దాము. మీ అందరైతే మంచిగా పడుకుంటుర్రు. మా కన్నయ్య అస్సలు నిద్రపోలేదని చెప్పేసి నిన్న మీకు చూపించిన వీడియో ఉంది కదా! అదే మా సార్‌కి చూపించాననమాట. తనకు కరుస్తున్న దోమలు చూసి ఇంకా మా సార్ అయితే భయపడ్డాడు. ఇక నాకు గూడా మస్తు బాధ అనిపించింది. నేను చెప్పిన కదా! దోమలు ఇప్పుడు ఎంత డేంజరో కదా పిల్లలకి. అగో గన్ని దోమలు కరిస్తే వాడి పరిస్థితి ఏంది? నువ్వు ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ కోసమేనా ఇట్లా నాన్ ఏసీ రూమ్ తీసుకున్నావు? ఆ మూడు వందలు పొదుపు చేస్తావా? అని చెప్పేసి మీరు ఎట్లా అడిగిండ్రో నేను కూడా గట్లనే అడిగితే మా సార్ ఏం చెప్పిండంటే, కొంచెం పిల్లలకు ఏసీ పడదేమో, వాళ్ళకి ముక్కు కారుతదేమో, మళ్ళీ మనం పోయేది ట్రైన్ జర్నీ కదా అని చెప్పి నేను ఏసీ రూమ్ తీసుకోలేనని మా సార్ అన్నారు. నువ్వు ఎట్లయినా చెయ్యి. ఇప్పుడైతే కానీ నిద్రపోడు, నేను కూడా పోను. ఇక నాకు ఇదే బాధ ఉంటది. మీరు పోయి మంచిగా పడుకుంటారు. ఇక మేము ఇట్లనే డైరెక్ట్ రైల్వే స్టేషన్‌కి పోయి ఒక ట్రైన్ చూసి అలా ఎక్కుతామని చెప్పగానే మా సార్ అయితే ఇంకా ఏసీ రూమ్ తీసుకుండు. ఇక నైట్ అందరం అయితే దాంట్లో ప్రశాంతంగా పడుకున్నాం. ఇక తెల్లారి లేచినాక అసలైన ట్విస్ట్ అనమాట. ఏంటి అంటే ఇప్పుడు మేము పక్కన స్లీపర్ రూమ్ అయితే తీసుకున్నాం కదా! ఆ రూమ్ ఏసీ అయితే వాళ్ళు డైరెక్ట్ మెయిన్ దగ్గర ఆఫ్ చేశారు. ఇక్కడ మా పక్కన సెకండ్ రూమ్ ఉంటది కదా! ఆ రూమ్‌లో ఏసీ రూమ్ అయితే నడుస్తుందనమాట. ఇక వీళ్ళు ఆ పది ముప్పైకి చూస్తేనేమో వీళ్ళెవ్వరు లేరు. పిల్లలు రెండు డేస్ నుంచి ఇబ్బంది పడ్డారని చెప్పేసి పక్క రూమ్‌లోకి పోయి ఏసీ ఏసుకొని పడుకున్నామనమాట. వాళ్ళొచ్చిన తర్వాత డోర్ కొడితే ఎలాగైనా లేస్తారు కాబట్టి, లేస్తాం కాబట్టి వాళ్ళకి మనీ పే చేయొచ్చు అని చెప్పేసి అనుకుంటే, ఇంకా నెక్స్ట్ రోజు వాళ్ళొచ్చి రూమ్ రెంట్‌తో పాటు ఏసీ చార్జ్ కూడా పే చేయమని చెప్తే, ఇక మేమైతే అటు ఇటు మొత్తం కలిసి ఐదు వందలు అయితే ఇచ్చి, పొద్దున 5:30కే ఆ రూమ్ అయితే ఖాళీ చేసి మళ్ళీ మా రూమ్‌లోకొచ్చి ఇక బ్రష్ చేసుకొని కొద్దిసేపు ముచ్చట్లు పెట్టిన తర్వాత బ్రష్ చేసుకొని మరి టిఫిన్ తినాలి కదా! టిఫిన్ తిందాము అని చెప్పేసి మా సార్ అనగానే మా సార్ అయితే స్నానం చేసుకుండు. ఇక మేమేమన్నామంటే స్నానం చేసుకున్న తర్వాత టిఫిన్ తినడానికి పోదాము. మేము టెన్ థర్టీకే రూమ్‌లో నుంచి బయటికి రావాలి. అప్పటికే మాకు సెవెన్ థర్టీ అట్లా అయిపోతుంది. కానీ చూస్తేనేమో వాటర్ వస్తలేవు. ఇక మా సార్ అన్నారు కదా! వాటర్ వస్తలేవు, మనం వాటర్ కోసం చూస్తే టిఫిన్ తినలేము. మళ్ళీ వచ్చేసి రెడీ అయ్యి మళ్ళీ అట్నే డైరెక్ట్ స్టేషన్‌కి పోదాం. ఇప్పుడైతే టిఫిన్ తిందాం పాండి అని చెప్పగానే ఇక మేమందరం అయితే మంచిగా పోయి టిఫిన్ అయితే తింటున్నాము. ఇక టిఫిన్ తినడానికైతే ఇక్కడ ఒక హోటల్‌కొచ్చినాం. ఆడైతే మాకిచ్చిన వాటర్ చూస్తే నాకైతే అస్సలు ఈ వాటర్‌ని నోట్లో పోసుకోబుద్దయితలేదు. ఆ మగ్గులను చూస్తుంటే నాకు ఇంకేదేదో గుర్తొస్తుందనమాట. ఇగో ఇక్కడ ఒక మగ్గు పెట్టిండ్రు, వాటర్ పోసిన అక్కడ పింక్ కలరు. మళ్ళీ ఈయన ఒక ఆయన తింటుండనమాట. ఆయనకు బ్లూ కలర్ దాంట్లో చిన్నగా ఆ మగ్గులో వాటర్ ఇచ్చిండ్రు. చూస్తుర్రు కదా, మా వాళ్ళైతే ఏసీలో మంచిగా రిలాక్స్ అయిపోయిండ్రు. ఇక విష్ అయితే ఫ్రెష్‌గానే ఉంది. ఇక మా కన్నయ్య అయితే ఈరోజు మంచిగా నిద్రపోయిండని చెప్పేసి ఈడికి తీసుకొచ్చిన తర్వాత తనకంట తినడానికి దోశ కావాలంట. కానీ ఇక్కడనేమో దోశ దొరకట్లేదని చెప్పి మా సార్ అయితే ఒక టూ ప్లేట్స్ జిలేబీ తీసుకొచ్చిండు. అట్లనే ఐదు ప్లేట్ల పూరి అయితే ఆర్డర్ చేసినాం. ఆ పూరి వచ్చేది కొంచెం లేట్ అవుతుందనమాట. మాకేమో నిన్న మొత్తమే నైట్ అన్నం తినలే, ఇంకా డేలో ఎవ్వరూ అన్నం తినలే. దర్శనం చేసుకొని అక్కడ కొంచెం ప్రసాదం తిన్నాం. తర్వాత సరియు నది హారతికి పోయి కొంచెం పానీపూరి తిన్నాం. తర్వాత వచ్చేటప్పుడు బొంగులు తిన్నాం కదా! ఇంకా పిల్లలు కూడా ఎవరు తినలేదు. ఇక మార్నింగ్ లేవగానే అందరికీ ఆకలి అవుతుండడంతోని హడావిడిగా ఈడికొచ్చి చూస్తేనేమో ఆయన ఒక్కొక్కటి ఇస్తున్నారనమాట. ఇంకా అందుకే ఫైవ్ ప్లేట్స్ తీసుకొని ఆ ఒక్క ప్లేట్ పూరి ఇచ్చినది ఇచ్చినట్టుగా అయితే మేము లాగించేసినాం. మొత్తం ఏడు ప్లేట్ల పూరి తిన్నాం, టూ ప్లేట్ల జిలేబీ, తర్వాత రెండు వాటర్ బాటిల్స్ కలిపి అయితే ఫోర్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ అయితే అయినాయంట. వామ్మో! చాలా అంటే చాలా ఎక్కువ పూరికైతే. కానీ చెప్పాలంటే ఈ శనగల కర్రీ అయితే వండిండ్రు. చాలా అంటే చాలా మంచిగా ఉంది. ఇంక తిన్న తర్వాత రూమ్‌కొచ్చి ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇక మా బ్యాగులు తీసుకొనైతే మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు రిటర్న్ వెళ్ళేటప్పుడైతే మా సారు పోయేటప్పుడు ఎండ కొడుతది, పిల్లలు అలసిపోతారు. మళ్ళీ టూ డేస్ జర్నీకి వాళ్ళకి ఇబ్బంది పడతారని వచ్చేటప్పుడు మాత్రమే ఏసీ టికెట్స్ అయితే బుక్ చేసిండ్రు. టికెట్స్ కూడా మంచిగా కన్ఫర్మ్ అయినాయి. ఇక మీకు తెలుసు కదా ఏసీలు ఉంటే ఎట్లుంటాయి, ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు పడుకొనే ఉంటారు. ఇక మేము కూడా పోయిన తర్వాత మంచిగా రెస్ట్ తీసుకుంటాము. ఇక మా విషు, మా కన్నయ్య చాలా సంతోషంగా ఉండి పప్పా ఇంకా టూ డేస్ ఉందామా అంటే మా సార్ అయితే తన టికెట్స్ చూపించి అయిపోయింది బెటర్, రేపటి నుంచి స్కూల్ ఉంది పోదామంటే ఇంకా వాళ్ళు కూడా సరే అన్నారు. మేము తీసుకొచ్చింది మూడే బ్యాగులు అనమాట. ఒకటేమో ఫుడ్ బ్యాగ్ తీసుకొచ్చిన, తర్వాత రెండు బ్యాగులలోనేమో బట్టలు తీసుకొచ్చిన, ఒక నాలుగు బెడ్షీట్స్ తీసుకొచ్చిన. ఆ బ్యాగులు తీసుకొని మళ్ళీ మా జర్నీ అయితే బీహార్కి స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ మీ అందరినీ బీహార్ వచ్చాకే కలుద్దామని చెప్పి ఈ వీడియో అయితే ఇక్కడికే కంప్లీట్ చేసిన. ఇది రైల్వే స్టేషన్ పక్కన అనమాట. రైల్వే స్టేషన్ అయితే చూడడానికి చాలా మంచిగా ప్రశాంతంగా నీట్గా ఉంది.
కూర్చున్నా కూడా ఎక్కువసేపు బోర్ రాకుండా ఫుల్ టైంపాస్ అయిందనమాట మాకైతే. గిట్లా ఈ వీడియో అయితే ఇంతటికే అయిపోయింది. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయోధ్యకి సంబంధించి మూడు వ్లాగ్లు అప్లోడ్ చేశాను కదా, అవి మీకు ఎలా అనిపించినాయి కూడా కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.